ఇది మొత్తం ఏడు ఎకరాల సైడ్ ఇది. నేను లోపలికి వెళ్ళి వస్తున్నా. ఇక మనుషులు ఉన్నారు కదా, అది మట్టి రోడ్. అది విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి మనకు లోపల కిలోమీటర్ రావాలి. డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్ లోపలికి రావాలండి. ఇది మూడు ఎకరాల మామిడి తోట ఉంటుంది, ఒక మూడు ఎకరాల పొలం ఉంటుంది. ఇందులో ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. దీని బార్డర్లో మొత్తం టేకు చెట్లు ఉంటుందండి. చుట్టూ కడిలు ఉంది, టేకు చెట్లు ఉన్నాయి. మనకు సిద్దిపేట హైవే నుంచి రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ లోపలికి ఉంటుందండి ఇది. జనగాం నుంచి మనకు ఒక పది కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇలా మామిడి తోట ఉంది. ఈ మామిడి తోట పక్కనే పొలం ఉంది. మొత్తం ఏడు ఎకరాల సైడ్ ఇది. మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల మామిడి తోట వస్తుందండి ఇందులో. సిద్దిపేట హైవేకి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. బచ్చన్నపేటకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాంకు పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఇందులో మామిడి తోట, ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. బీటీ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి రావాలండి, మట్టి రోడ్డు. దీని చుట్టూ మొత్తం టేకు చెట్లు ఉంటుంది. ఇది మొత్తం ఏడు ఎకరాల సైడ్ ఇది. నేను లోపలికి వెళ్ళి వస్తున్నా. ఇక మనుషులు ఉన్నారు కదా, అది మట్టి రోడ్. అది విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి మనకు లోపల కిలోమీటర్ రావాలి. డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్ లోపలికి రావాలండి. ఇది మూడు ఎకరాల మామిడి తోట ఉంటుంది, ఒక మూడు ఎకరాల పొలం ఉంటుంది. ఇందులో ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. దీని బార్డర్లో మొత్తం టేకు చెట్లు ఉంటుందండి. చుట్టూ కడిలు ఉంది, టేకు చెట్లు ఉన్నాయి.
మనకు సిద్దిపేట హైవే నుంచి రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ లోపలికి ఉంటుందండి ఇది. జనగాం నుంచి మనకు ఒక పది కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇలా మామిడి తోట ఉంది. ఈ మామిడి తోట పక్కనే పొలం ఉంది. మొత్తం ఏడు ఎకరాల సైడ్ ఇది. మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల మామిడి తోట వస్తుందండి ఇందులో. సిద్దిపేట హైవేకి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. బచ్చన్నపేటకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాంకు పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఇందులో మామిడి తోట, ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. బీటీ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి రావాలండి, మట్టి రోడ్డు. దీని చుట్టూ మొత్తం టేకు చెట్లు ఉంటుంది. ఇది మొత్తం ఏడు ఎకరాల సైడ్ ఇది. నేను లోపలికి వెళ్ళి వస్తున్నా. ఇక మనుషులు ఉన్నారు కదా, అది మట్టి రోడ్. అది విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి మనకు లోపల కిలోమీటర్ రావాలి. డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్ లోపలికి రావాలండి. ఇది మూడు ఎకరాలు మామిడి తోట ఉంటుంది. ఒక మూడు ఎకరాల పొలం ఉంటుంది. ఇందులో ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. దీని బార్డర్లో మొత్తం టేకు చెట్లు ఉంటుందండి. చుట్టూ కడిలు ఉంది, టేకు చెట్లు ఉన్నాయి. మనకు సిద్దిపేట హైవే నుంచి రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ లోపలికి ఉంటుందండి ఇది. జనగాం నుంచి మనకు ఒక పది కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇలా మామిడి తోట ఉంది. ఈ మామిడి తోట పక్కనే పొలం ఉంది. మొత్తం ఏడు ఎకరాల సైడ్ ఇది.
మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల మామిడి తోట వస్తుందండి ఇందులో. సిద్దిపేట హైవేకి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. బచ్చన్నపేటకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాంకు పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఇందులో మామిడి తోట, ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. బీటీ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి రావాలండి, మట్టి రోడ్డు. దీని చుట్టూ మొత్తం టేకు చెట్లు ఉంటుంది.